జీహెచ్ఎంసీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అభివృద్ధి పనులతో పాటు పెండింగ్ పనుల నివేదికల కోసం అధికారులకు ఆదేశాలు పంపించింది. దీంతో జీహెచ్ఎంసీ భవిష్యత్తు ప్రణాళికలు, ఆదాయం, బకాయిలు, ఇతర అంశాలపై నివేదికలు సిద్ధం చేస్తోంది బల్దియా. ఎన్నికల కోడ్ ముగియగానే దీనిపై ప్రభుత్వం రివ్యూ చేయబోతోంది.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ తెలంగాణలో అతిపెద్ద కార్పొరేషన్గా ఉంది. వేలాది కోట్ల ఆస్తులు ఉన్న బల్దియాలో అప్పులు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. అయితే ప్రస్తుతం జీహెచ్ఎంసీ పరిస్థితి ఏంటి? రాబోయే ఐదేళ్ల పాటు అధికారుల దగ్గరున్న అభివృద్ధి ప్రణాళికలు ఏంటి? ఆదాయ వ్యయాలు, పెండింగ్ సమస్యలు, ఆస్తులు, అప్పులు ఇలా ప్రతి అంశంపై నివేదికలు కావాలని ప్రభుత్వం జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులను ఆదేశించింది. దీంతో లెక్కలు తీసే పనిలో పడ్డారు బల్దియా అధికారులు. గత వారం రోజులుగా ఎంఏయుడి, జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు దీనిపైనే వరుస సమీక్షల్లో మునిగిపోయారు. ప్రధానంగా మూసీ డెవలప్మెంట్, మెట్రో రైల్ విస్తరణ, జీహెచ్ఎంసీ పెండింగ్ ప్రాజెక్టులతో పాటు కొత్త పనులపైన ఆరా తీసింది సర్కార్. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధాన లక్ష్యం మూసీ అభివృద్ధి. దీన్ని ఓ టూరిజం హబ్లా తయారు చేయాలనేది ప్రణాళిక. విదేశాలకు వెళ్లి మరీ మూసీ అభివృద్ధికి నమూనాలను తెచ్చింది. దీంతో భవిష్యత్ ప్రణాళికల్ని సిద్ధం చేస్తున్నారు అధికారులు. ఇక జీహెచ్ఎంసీకి సంబంధించిన ప్రధాన అంశాల్లో నాలాల నిర్మాణం, వర్షాకాలం సమస్యలు ప్రధానమైనవి. నాలాల అభివృద్ధి, వాటర్ లాగింగ్ పాయింట్ల గుర్తింపు, ఇలా అభివృద్ధి ప్రణాళికల్లో భాగంగా ఈ సమస్యలు, పరిష్కార మార్గాలపై కూడా అధికారులు నివేదికల్ని సిద్ధం చేస్తున్నారు. నగరంలో చెరువుల అభివృద్ధి, వివిధ సంస్థలకు వ్యవస్థలను భాగస్వామ్యం చేసే అంశాలపై కూడా ఫోకస్ చేయాలని ప్రభుత్వం మున్సిపల్ అధికారులను ఆదేశించింది. అందుకు తగ్గట్లుగా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం జీహెచ్ఎంసీ పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయింది. వచ్చే ఆదాయం కన్నా ప్రభుత్వం నిధులిస్తే తప్ప అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేని పరిస్థితిలో కార్పొరేషన్ ఉంది. కొత్త ప్రాజెక్టులు ప్రభుత్వం ఆర్థిక సహకారం ఉంటేనే ముందుకెళతాయనేది జీహెచ్ఎంసీ వాదన. దీంతో రాబోయే ఆరు నెలల నుంచి ఏడాదికి జరగాల్సిన అభివృద్ధి పనులపై నివేదిక కోరింది ప్రభుత్వం. దీంతో జీహెచ్ఎంసీ వాటిని సిద్ధం చేసే పనుల్లో ఉంది. షార్ట్ టర్మ్ రిపోర్ట్తో పాటు ఐదేళ్లకు సంబంధించి జీహెచ్ఎంసీ అధికారుల ముందస్తు ప్రణాళికలు, అభివృద్ధి కార్యక్రమాలేంటనే దానిపైన రిపోర్ట్ కావాలని ప్రభుత్వం సూచించింది. వచ్చే వర్షాకాలంలో నగర ప్రజలకు ఇబ్బందులు కలగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వెంటనే వివరాలతో నివేదిక ఇవ్వాలని అధికారుల్ని ప్రభుత్వం ఆదేశించింది. జూన్ మొదటి వారంలో మున్సిపల్ శాఖపైన సీఎం పూర్తిస్థాయి సమీక్ష ఉండనుంది. దీంతో అధికారులు ఉరుకులు పరుగులు పెడుతున్నారు.